హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందు కథలోకి వెళ్ళిపోదామా? మీనాకు భర్త విడాకులు ఇచ్చాడట. అత్తయ్య వచ్చి ఏడుస్తూ చెప్పింది. పెళ్ళై 2 ఏళ్లే, ఏంటో ఇప్పటి పిల్లలు ఇలా పెళ్ళవుతుందో లేదో వైవాహిక జీవితం అలా పెటాకులైపోతుంది. చిన్న చిన్న కారణాలకే విడాకులు తీసుకుంటున్నారు. 10 లక్షల కట్నంగా ఇచ్చారు. మీనా చేసిన తప్పుకు భర్త నుంచి ఒక్క రూపాయి కూడా మనోవర్తి రాదని కోర్టు తీర్పు ఇచ్చిందట. నేను ఇంటికి రాగానే అమ్మ చెప్పింది. అత్తయ్య ఇప్పటి వరకు నీకోసం ఎదురు చూసి ఇప్పుడే వెళ్ళింది. ఇవాళ బాగా ఆలస్యమైందేంటి? అమ్మ అడిగింది. రేపు కోర్టులో విచారణకు వచ్చే కేసులకు సంబంధించి మా సీనియర్తో కలిసి చర్చించానమ్మా, అందుకే రావడం లేట్ అయింది అన్నాను. ఇందాక అమ్మ చెప్పిన మాటలు మళ్ళీ గుర్తుకొచ్చాయి. మీనా చేసిన తప్పుకు భర్త నుంచి ఒక్క రూపాయి కూడా రాదని కోర్టు తీర్పు చెప్పడమేంటి? అసలు మీనా కాపురంలో కలతలకు కారణమేంటి? రేపు ఒకసారి అత్తయ్య ఇంటికి వెళ్ళి తెలుసుకోవాలి అనుకున్నాను. కాళ్ళు కడుక్కొనిరా, అన్నం పెడతాను అని అమ్మ చెప్పడంతో చిరాగ్గా ఉంది. ఏకంగా స్నానం చేసి వస్తాను అని టవల్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళాను. సారీ అండి. ఆ తర్వాత అమ్మ నాకు భోజనం వడ్డిస్తూ, అది నా అన్న కూతురు, నీకిచ్చి పెళ్లి చేద్దామనుకున్నాం. నువ్వేమో మేనరికాలు చేసుకోకూడదని చెప్పావు. మన మీద కోపంతో మామయ్య అత్తయ్య దానికి బయట సంబంధం చూసి వెళ్ళిపోయారు. పెళ్లి చేశారు. 10 లక్షలు పోసి అల్లుడిని కొన్నారు. వాడు చూస్తే దీని జీవితంలో నిప్పులు పోశాడు. ఇప్పుడిది పుట్టింటికి తిరిగి వచ్చింది. పెళ్లి కావాల్సిన ఇంకో పిల్ల ఉంది ఇంట్లో. ఇప్పుడు దాని పెళ్లి ఎలా చేస్తారో ఏమో. అమ్మ కంట తడి పెట్టింది. ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. బాధపడకమ్మా అన్నాను ఓదార్పుగా. బాధపడకపోతే ఏంట్రా, సొంత అన్నయ్యకు కష్టం వస్తే నాకొచ్చినట్లు కాదా? దాన్ని నువ్వు చేసుకుని ఉంటే ఇప్పటికీ మన ఇంట్లో బాబో పాపో తారట్లాడుతుండేవాడు. వారితో నాకు కాలక్షేపమైనా అయ్యేది. నువ్వు కోర్టుకి ఉదయం వెళితే సాయంత్రానికి గాని ఇంటికి రాయవాయే. మీ నాన్నకేమో అన్నిటికీ తొందర ఎక్కువ. అందుకే ఆ మహానుభావుడు చెప్పా పెట్టకుండా పైలోకాలకు వెళ్ళిపోయాడు. నీకోసమే నేను బతుకుతున్నాను. నువ్వు చూస్తేనేమో 30 ఏళ్ళు వచ్చినా ఇంకా పెళ్లి మాట ఎత్తడం లేదు కాస్త కోపంగానే అంది. సరే, నా పెళ్లి గురించి తర్వాత ఆలోచిద్దాం. రేపు అత్తయ్య ఇంటికి వెళ్ళి మీనా గొడవ గురించి తెలుసుకుంటాలే. ఏం జరిగిందో తెలిస్తే ఆ తర్వాత ఆమె భర్త నుంచి ఆ డబ్బు ఎలా రాబట్టాలో ఆలోచిద్దాం అన్నాడు. ఆ పని చేయరా బాబు, అత్తయ్య మామయ్య చాలా సంతోషిస్తారు. నీ లాయరు బుర్ర ఉపయోగించి వారికి ఏదైనా సాయం చేయగలవేమో ఆలోచించరా అంది అమ్మ. గత 5 ఏళ్లుగా లాయరుగా ప్రాక్టీసు చేస్తున్న నాకు కొన్ని క్లిష్టమైన కేసుల్ని గెలిచిన అనుభవం ఉంది. ఆ సంగతి అమ్మకు తెలుసు. తర్వాత రోజు కోర్టులో పని ముగించుకుని అత్తయ్య ఇంటికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అత్తయ్యతో మీనా ఏదో చెబుతుంది. నన్ను చూసి ఆమె లోపల గదిలోకి వెళ్ళిపోయింది. అత్తయ్య మాత్రం రారా రఘు, నిన్న మీ ఇంటికి వచ్చి చాలాసేపు నిరీక్షించాను నీకోసం. సరే బాగానే వచ్చావు. మీనా బతుకు ఎలా అయిందో చూశావట్రా అని కన్నీళ్లు పెట్టుకుంది. బాధపడకత్తయ్యా అని ఓదార్చి మీనా భర్త ఎందుకు విడాకులిచ్చాడు ప్రశ్నించాను. అత్తయ్య లోపలికి వెళ్ళి కోర్టు తీర్పు కాగితాలు తెచ్చి నా చేతిలో పడేసింది. వాటిని అలా పట్టుకుని చూస్తూ ఒకసారి మావయ్యను వెళ్ళి మీనా భర్తతో మాట్లాడమనలేకపోయావా అన్నాను. ఇక మాట్లాడి ప్రయోజనమేంటిరా నాయనా, వాడు ఇలా విడాకులిచ్చి అలా మరో పెళ్లి కూడా చేసుకున్నాడు. విడాకులిచ్చిన భార్యకు ఒక్క రూపాయి కూడా మనోవర్తి ఇవ్వక్కర్లేదని తీర్పు ఇచ్చారు. అతను మాత్రం 15 లక్షలు పుచ్చుకుని ఎంచక్కా మరో పెళ్లి చేసుకున్నాడు. ఇది చూస్తే ఇలా మోడులా పుట్టింటికి వచ్చింది. మేమేం పాపం చేశామని దేవుడు మాకీ శిక్ష విధించాడు ఆవేదనగా అంది అత్తయ్య. మీనా బయటకు వస్తుందేమోనని చూశాను. కానీ ఆమె లోపలే ఉండిపోయింది. నేను ఇంటికి బయలుదేరుతూ అత్తయ్య, తీర్పు పేపర్లో నేనొకసారి పూర్తిగా చదివాక మళ్ళీ వస్తాను అని చెప్పి వచ్చేశాను. ఇంటికి వెళ్ళాక ఆ రాత్రి మీనా కేసుకు సంబంధించిన తీర్పు పేపర్లు చదవసాగాను. అది చదివాక మీనా ఇలా చేసిందేమిటి అని బాధ కలిగింది. భార్యాభర్తల కేసుల్లో ఎక్కువగా పంతాలు, పట్టింపులు, తన మాటే నెగ్గాలనే మూర్ఖత్వంతో కాపురాల్లో చిచ్చు పెట్టుకుంటున్నారు. భార్యాభర్తల్లో ఒకరి ప్రవర్తన కారణంగా రెండవ వారికి మానసిక క్రూరత్వం, ఆందోళన భావన, ఆశాభంగం, మనోక్షోభ కలిగే అవకాశం ఉంది. భార్య లేదా భర్త కావాలని చేస్తున్న హింసను ఎక్కువ కాలం భరించాల్సి వచ్చినప్పుడు రెండో వారి జీవిత దుర్భరమవుతుంది. మీనా కేసులో మాత్రం ఆమెపై అభియోగం చేయబడిన అంశాలు క్రూరత్వం కిందకు వస్తాయని కోర్టు నమ్మింది. మీనా ఆమె భర్త సురేష్కు తెలియకుండా, అనుమతి తీసుకోకుండా రెండుసార్లు అబార్షన్ చేయించుకుంది. ఇది భర్త విడాకులు పొందడానికి అర్హమైన కారణమని కోర్టు తీర్పు చెప్పింది. ఆమె క్రూరత్వం రుజువైంది కనుక భార్యకు విడాకుల ద్వారా ఎలాంటి పరిహారం లభించదు. మీనా కేసులో ఇదే జరిగింది. మొదట ట్రయల్ కోర్టు విడాకులు మంజూరు చేసింది. ఆ తీర్పును సవాలు చేస్తూ మీనా హైకోర్టులో అప్పీలు చేసుకుంది. కేసు విచారించిన హైకోర్టు క్రింది కోర్టు ఇచ్చిన తీర్పునే ఖాయం చేసింది. ఇది ఇంతవరకు జరిగిన కథ. మళ్ళీ ఒకసారి కేసు పూర్వపరాలు, తీర్పు సారాంశం జాగ్రత్తగా చదివాను. ఎక్కడైనా ఏదైనా పరిష్కారం దొరుకుతుందనే ఆశతో ఆ పేపర్లను జాగ్రత్తగా పరిశీలిస్తున్న నేను ఒకచోట ఆగిపోయాను. అత్తయ్య చెప్పిన మాటలు జ్ఞాపకం వచ్చి చిన్నగా విజిల్ వేశాను. అమ్మ పడుకోవడానికి సిద్ధమవుతుంది. ఆమె దగ్గరకు వెళ్ళి మీనా సమస్యకు నేను పరిష్కారం చూపిస్తానమ్మా అన్నాను గర్వంగా. మా నాయనే, నాకు తెలుసురా నువ్వు ఏదో విధంగా సాధిస్తావని అని నా బుగ్గలు పునికింది అమ్మ. మరుసటి రోజు అత్తయ్య ఇంటికి వెళ్ళాను. మామయ్య కూడా ఉన్నారు. ఏరా నిన్న వచ్చావట కదా మామయ్య అడిగారు. అవును అని మీనా కేసు గురించి మాట్లాడదామని వచ్చాను. మనం సుప్రీంకోర్టుకు అప్పీలు చేద్దాం. ఎందుకురా మళ్ళీ డబ్బు దండగ. హైకోర్టు కూడా మనకు న్యాయం చేయలేకపోయింది కదా అన్నాడాయన నిరాశగా. లేదు మావయ్య, మనం వాడిని వదలకూడదు. వాళ్ళ కాపురాన్ని తిరిగి నిలబెట్టకపోయినా మీకు న్యాయం జరిపిస్తాను చూడండి అన్నాను. సరేరా, నువ్వంత నమ్మకంగా చెబుతుంటే మేం కాదనేదేముంది. దానితో మాట్లాడి ఆ పనులేవో నువ్వే చూడు అన్నారు అత్తయ్య మామయ్య. నేను లోనికి వెళ్ళాను. లోపల గదిలో నుంచి మీనా మా మాటలు వింటోందని అర్థమైంది. నన్ను చూసి రా బావా అని పెదాల మీదకు లేని నవ్వును అరువు తెచ్చుకుంది. మనిషి చిక్కిపోయింది. కళ్ళ కింద నల్ల చారలు కనిపిస్తున్నాయి. వంటగదిలోకెళ్ళి గ్లాసుతో మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. మంచినీళ్లు తాగాక నా కూడా పట్టుకెళ్ళిన పేపర్లపై సంతకాలు పెట్టమని ఇచ్చాను. నిర్లిప్తంగా వాటిని అందుకుని సంతకాలు చేసింది మీనా. ఆమెతో ఏం మాట్లాడాలో, ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. కాసేపు ఇద్దరి మధ్య నిశ్శబ్దం. నేనే కల్పించుకుని సారీ, నీ జీవితం ఇలా అవుతుందని అనుకోలేదు అన్నాను. నా రాత ఇలా ఉంటే ఎవరేం చేస్తారు బావా అంది. నువ్వెందుకు అలాంటి పని చేశావ్ అన్నాను. ఏ పని అన్నట్లు ప్రశ్నార్థకంగా చూసింది నా వంక. కాసేపు ఏం చెప్పాలో తోచలేదు నాకు. సరే, ఇంత దూరం వచ్చాక వివరంగా మాట్లాడాలని నిర్ణయించుకుని దానికి ఉపోద్ఘాతంగా, మాతృత్వం అనేది ప్రతి ఇల్లాలికి ఒక వరం. కానీ నువ్వు దాన్ని తుంచుకున్నావు. పిల్లలు కావాలని నీ భర్త కోరుకుంటున్నప్పుడు అతనికి తెలియకుండా ఎందుకు అబార్షన్ చేయించుకున్నావు అడిగాను. మీనా కళ్ళలో నుంచి జలజల కన్నీళ్లు రాలాయి. వాటిని చేత్తో తుడుచుకుంటూ, నా నుంచి విడాకులు పొందడానికి ఆ నీచుడు అదో సాకుగా చూపించాడు బావా. నిజానికి వాడొక అనుమాన పిశాచి, శాడిస్టు. నేను ఇంజనీరింగ్ వరకు చదువుకున్నా గానీ ఉద్యోగం చేస్తానంటే వద్దు, ఇంటి పట్టునే ఉండు, నా సంపాదన చాలదా అన్నాడు. నా భర్తకు నేనంటే ఎంత ప్రేమో అని మొదట్లో సంతోషించేదాన్ని. ప్రతిరోజు ఆఫీసు నుంచి ఇంటికి రాగానే నా సెల్ ఫోన్ చెక్ చేసేవాడు. నేను ఎవరెవరికి కాల్ చేశానో వారందరికీ రీకాల్ చేసేవాడు. వారెవరో నాకెలా పరిచయమో గుచ్చి గుచ్చి అడిగేవాడు. వాళ్ళు మగవాళ్ళైతే వారితో అక్రమ సంబంధం అంటగట్టి నన్ను తిట్టేవాడు. చాలాసార్లు చెయ్యి చేసుకున్నాడు. ఆడవాళ్ళైతే వారి క్యారెక్టర్ మంచిది కాదని, అలాంటి వారితో మాట్లాడవద్దని కట్టడి చేసేవాడు. విపరీతంగా హింసించేవాడు. అతని స్నేహితులు ఇంటికి వచ్చినప్పుడు కాఫీయో కూల్ డ్రింకో ఇస్తే, ఆ సలీంగాడు నీకు నచ్చేశాడు కదూ, అందుకే చక్కగా ముస్తాబై వచ్చి కూల్ డ్రింక్ ఇచ్చావు అని మాటలతో హింసించేవాడు. నేను మొదటిసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆ రాత్రి ఎంతో ఆనందంగా ఆ తీపి వార్త చెబితే, ఆ అనుమాన పిశాచి ఏమన్నాడో తెలుసా బావా? పుట్టేవాడు ఎవరి పోలికలొస్తాడే? నా పోలికా లేక సలీంగాడిదిలాగానా? లేకుంటే ఆ కృష్ణగాడిలా ఉంటాడా? అని మాటలతో వేధించేవాడు. బిడ్డ పుట్టిన తర్వాత DNA పరీక్ష నిర్వహిస్తే నీ బండారం బయటపడుతుందిలే అని హేళనగా మాట్లాడాడు. అలాంటి అనుమానపు మొగుడికి బిడ్డను కని ఇవ్వడం అనవసరమని మొదటిసారి అబార్షన్ చేయించుకున్నాను అని ఏడవడం మొదలెట్టింది. మీనాను ఎలా ఓదార్చాలో నాకు అర్థం కాలేదు. ఆమెను చూస్తే జాలేసింది. మళ్ళీ ఆమె చెప్పడం మొదలెట్టింది. నేను అబార్షన్ చేయించుకున్నాక సురేష్కు బిడ్డలపై ప్రేమ మరింత పెరిగింది. వాళ్ళ అమ్మా నాన్నలకు అక్కకు చెప్పి చాలా గొడవ చేశాడు. వాళ్ళంతా వచ్చి నన్ను తిట్టి వెళ్ళారు. నా మొగుడి నిర్వాకం వారికి ఎలా చెప్పాలో తెలిసేది కాదు. చెప్పినా నమ్ముతారో లేదో. కొన్ని రోజులు బాగానే ఉన్నట్టు నటించాడు. మళ్ళీ నా మీద ప్రేమ ఒలకబోసేవాడు. సంసారం సజావుగా సాగుతోందని కాస్త సంతోషంగా ఉండేసరికి మళ్ళీ శాడిజం చూపించేవాడు. రెండోసారి మళ్ళీ తల్లిని అవుతున్నానని తెలిసింది. ఈసారి సంతోషం, భయం కలిగాయి. నా భర్తకు చెప్పాలా వద్దా అని సందిగ్ధంలో ఉండిపోయాను. కానీ అతనికి అన్నీ అతి తెలివితేటలే. ఈసారి నీకింకా డేట్ రాలేదేంటి? మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యావా అని అడిగాడు. నాకు చెప్పక తప్పలేదు. ఆ రాత్రి ఏమనలేదు. కానీ 2 రోజుల తర్వాత మళ్ళీ నన్ను అనుమానంతో వేధించసాగాడు. నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు మన పక్కింటి ఇంజనీరింగ్ కుర్రాడు వస్తున్నాడంట కదా అని అడిగాడు. క్రికెట్ బాల్ ఎటువైపు పడిపోతే ఒకసారి వచ్చి తీసుకు వెళ్ళిపోయాడండి. గేటు దగ్గర నుండి వెళ్ళిపోయాడు కంగారుగా భయంగా చెప్పాను. ఆ రాత్రి నరకం చూపించాడు. ఈసారి పుట్టే బిడ్డ వాడి పోలికనేనంటూ నన్ను హింసించడం మొదలెట్టాడు. అలాంటి వాడికి బిడ్డను ఎలా కనగలను బావా? అందుకే రెండోసారి కూడా చెప్పకుండా అబార్షన్ చేయించుకున్నాను. మా అత్తమామలకు తెలిసి గగ్గోలు పెట్టారు. నా వల్ల వంశాభివృద్ధి జరగదని విడాకులు ఇచ్చెయ్యాలని నా భర్తపై ఒత్తిడి తెచ్చారు. అమ్మా నాన్న సపోర్టు దొరికేసరికి ఈ సాకు చూపించి విడాకులకు అప్పీలు చేశాడు. నా గోడు వినేవారు లేకపోయారు. చట్టం అతనికే అనుకూలంగా తీర్పిచ్చింది. చెప్పకుండా అబార్షన్ చేయించుకోవడం అతనికి కలిసొచ్చింది. నేను ఇలా ఏడుస్తున్నాను. అతను మాత్రం మళ్ళీ వెంటనే పెళ్లి చేసుకున్నాడు. అతని శాడిజానికి ఇంకో ఆడపిల్ల బలైపోతుందోనన్న మనసులో బాధ కూడా ఉంది అని ముగించింది. సరే, మనం సుప్రీంకోర్టులో అతని సంగతి తేలుద్దాం. నాకు తెలిసిన ఫ్రెండ్ ఒకరు సుప్రీంకోర్టు లాయరుగా చేస్తున్నాడు. నువ్వు ధైర్యంగా ఉండు అని వచ్చేశాను. తర్వాత రోజు కోర్టుకు వెళ్లకుండా మీనా భర్త సురేష్ ఉండే ఊరు వెళ్ళాను. అక్కడ నాకు కావాల్సిన కొన్ని పత్రాలు సంపాదించుకున్నాను. సుప్రీంకోర్టులో మీనా కేసు విచారణకు వచ్చింది. మీనా మాజీ భర్త సురేష్ చాలా ధీమాగా ఉన్నాడు. న్యాయమూర్తి ఈ కేసును విచారించి తీర్పు ఇచ్చారు. భర్త అనుమతి లేకుండా భార్య రెండుసార్లు గర్భస్రావం చేయించుకుంది కనుక ఇది భర్త విడాకులు పొందడానికి అర్హమైన కారణమే. అందుకే దిగువ రెండు కోర్టులు ఇచ్చిన విడాకుల డిక్రీని బలపరుస్తున్నట్టు ఆ తీర్పులో చెప్పారు. సుప్రీంకోర్టుకు వచ్చి ఏం చేయగలిగావు అన్నట్లుగా సురేష్ నా వంక హేళనగా చూశాడు. అప్పుడే ఏమైంది? తీర్పు పాఠం పూర్తిగా విను అన్నట్లుగా నేను కళ్ళతోనే సమాధానమిచ్చాను. న్యాయమూర్తి తన తీర్పును చదవడం కొనసాగిస్తూ, అయితే ఈ కేసులో భర్త ఒక పొరపాటు చేశాడు. అతను విడాకులు పొందిన 3 నెలల కాలంలో భార్య హైకోర్టులో అప్పీలు చేసుకునే అవకాశం ఉంది. హైకోర్టు తీర్పు వెలువడిన వెంటనే మిస్టర్ సురేష్ తిరిగి పెళ్లి చేసుకున్నారు. విడాకులు పొందిన 3 నెలల అప్పీలు కాలంలో భర్త పెళ్లి చేసుకోవడం చట్టవిరుద్ధం. విడాకుల ద్వారా భార్యకు ఎలాంటి నష్టపరిహారం లభించదు. కానీ భర్త చేసిన పొరపాటుకు జరిమానాగా భార్యకు 5 లక్షలు చెల్లించాలి అని ముగించారు. అంతవరకు నా వంక హేళనగా చూస్తున్న సురేష్ ఆ తీర్పుతో తెల్లముఖం వేశాడు. మా అమ్మ, అత్తయ్య, మామయ్య నన్ను అభినందించారు. పిల్ల పెళ్లి పెటాకులైనా ఇక రాదనుకున్న డబ్బు సగమైనా చేతికి వచ్చిందని అత్తయ్య సంతోషించింది. నేను, మీనా మాజీ భర్త సురేష్ వాళ్ళ ఊరెళ్ళినప్పుడు అతని రెండో వివాహానికి సంబంధించిన ఆధారాలను తేదీ, నెల, సంవత్సరంతో సంపాదించి సుప్రీంకోర్టుకు సమర్పించాను. విడాకులు తీసుకున్న 3 నెలల లోపే అతను పెళ్లి చేసుకున్నట్లు రుజువైంది. మీనా కాపురం నిలబెట్టలేకపోయినా మా అత్త మామయ్య కుటుంబ ఆర్థిక పరిస్థితిని కొంతవరకు మెరుగుపరచగలిగానన్న సంతృప్తి నాకు దక్కింది. కథ నచ్చింది అనుకుంటున్నాను. కథ కనుక నచ్చితే ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకో.